Puri Jagannadh తనయుడు టాలీవుడ్ యంగ్ హీరో పూరి ఆకాష్ పెళ్లి చేసుకోబోతున్నారా? పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న ఫ్యామిలీకి అల్లుడిగా వెళ్ళబోతున్నారా? ఈ మధ్య యంగ్ హీరోలంతా కూడా ఒక ఇంటి వాళ్ళు అవుతున్నారు. ఇప్పటికే వరుణ్, అలాగే శర్వ, మానస్ లాంటి వాళ్ళు పెళ్లి పీటలెక్కేసి తాజాగా వాళ్ళ లైఫ్ని సెట్ చేసుకున్నారు. సో ఇప్పుడు మరో యంగ్ హీరో పెళ్లి పీటలెక్కబోతున్నారు. పూరి జగన్నాథ్ కొడుకు ఆకాష్ పూరి పెళ్లి చేసుకోబోతున్నారు. ఈ వార్త ఇండస్ట్రీలో సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్గా మారుతోంది. ఆకాష్ పూరి లవ్ marriage చేసుకోబోతున్నట్టుగా అయితే సమాచారం. తన క్లాస్మేట్ ను ఆకాష్ పెళ్లి చేసుకోబోతున్నారు. అంతేకాదు, ఆ అమ్మాయి కూడా పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న నేత మనవరాలని తెలుస్తోంది. త్వరలో ఎంగేజ్మెంట్ ఉంటుందని, ఈ ఇయర్ పెళ్లి ఉంటుందని అంటున్నారు. పెళ్లికి ఇద్దరు కుటుంబ సభ్యులు ఒప్పుకున్న తర్వాతే ఈ న్యూస్ అఫీషియల్ గా మీడియాలో లీక్ అయి వైరల్ అవుతోందని అంటున్నారు. అయితే అనౌన్స్మెంట్ ఎప్పుడు ఇస్తారనేది మాత్రం ఇంకా తెలియాల్సి ఉంది. అంతేకాదు, ప్రస్తుతం ఈ న్యూస్ రూమర్ గానే ఉంది. ఈ విషయంలో ఎవరో ఒకరు క్లారిటీ ఇస్తే కానీ అసలు విషయం తెలియదు. పూరి జగన్నాథ్ సినిమా ఇండస్ట్రీలో పేరు ఎలాంటి ప్రత్యేకమైన గౌరవం ఉందో చెప్పాల్సిన అవసరం లేదు. Tollywood director, daring and dashing director గా పాపులారిటీ సంపాదించుకున్నారు. మరీ ముఖ్యంగా చాలా మంది హీరోలను ఇండస్ట్రీకి పరిచయం చేసి స్టార్ హీరోలుగా మార్చేశారు పూరి జగన్నాథ్. కానీ తన కొడుకుకు మాత్రం అలాంటి స్టార్ హీరోగా నిలబెట్టలేకపోతున్నారు. అటు ఆకాష్ కూడా తన తండ్రి దర్శకత్వంలో సినిమా చేయను అని చెప్పేశారు. ఇక పూరి జగన్నాథ్ కొడుకు ఆకాష్ పూరి గురించి కూడా అందరికీ తెలిసిందే. చైల్డ్ ఆర్టిస్ట్ గా ఎన్నో సినిమాలు చేశారు. హీరోగా కూడా తన లక్ ని పరీక్షించుకున్నారు. కానీ పెద్దగా సక్సెస్ అవ్వలేదు. రీసెంట్ గా పూరి జగన్నాథ్ కొడుకు ఆకాష్ పూరి పొలిటికల్ లీడర్ మనవరాలతో ప్రేమాయణం కొనసాగిస్తున్నారని, పెళ్లి చేసుకోబోతున్నారని వార్తలు వస్తోంది. ప్రస్తుతం ఆర్సీ ట్రెండ్ సెట్టర్ క్లాత్ కు బ్రాండ్ అంబాసిడర్ గా ఉన్నారు ఆకాష్ పూరి. రీసెంట్ గా దీనికి సంబంధించిన ఒక ఈవెంట్ లో పాల్గొంటూ పొలిటికల్ లీడర్ మనవరాలతో ప్రేమ కొనసాగిస్తున్నానని, పెళ్లి చేసుకోబోతున్నానని వస్తున్న వార్తల్లో నిజం లేదు అని చెప్పారు. ప్రస్తుతం తన దృష్టి అంతా సినిమాల మీదేనని, సెట్ హీరోగా సెట్ అయి తన కాళ్ల మీద నేను నిలబడతానని గట్టి పట్టుదలతో ఉంది అన్నారు. అందుకే తన తండ్రి దర్శకత్వంలో కూడా సినిమా చేయలేం అని చెప్తున్నారు. అంతే కదా మరి, నిజంగానే అలా అనుకుంటే పూరి జగన్నాథ్ తమ్ముడు కూడా ఉన్నాడు. మరి అతను కూడా సినిమాలోకి వచ్చి ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు, కానీ హీరోగా సక్సెస్ కాలేకపోయారు. అయితే ఇప్పుడు ఆకాష్ పూరి తన సొంత కొడుకుకి కూడా మరి సినిమా అవకాశాలు ఇప్పించడానికి సిద్ధంగానే ఉన్న ఆకాష్ మాత్రం ఎవరి పర్మిషన్ లేకుండానే తను హీరోగా సక్సెస్ కావాలని కోరుకుంటున్నారు.